ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Bollinger Bands Indicator గురించి తెలుసుకుందాం. ఈ Bollinger Bands Indicator కోసం ఇక్కడ చూడండి, ఇండికేటర్స్లోకి వెళ్ళాలి. ఇండికేటర్స్లోకి వెళ్ళి ఇక్కడ సెర్చ్ చేయాలన్నమాట. ఏంటి అని అంటే బొలింగర్ అని ఇవ్వండి, బిఓఎల్ఎల్ ఐఎన్జిఈఆర్. చూడండి, బొలింగర్ అని ఇచ్చారనుకోండి, ఇక్కడ వచ్చింది చూసారా, బొలింగర్ బ్యాండ్స్ అని వచ్చింది చూసారా. దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. చూడండి, సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఇండికేటర్ అనేది యాడ్ అయిపోయింది చూసారా. ఇదే Bollinger Bands Indicator అనమాట. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. ముందుగా సెట్టింగ్స్ చూద్దాం. సెట్టింగ్స్ కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటాయి సెట్టింగ్స్ అనేవి. ఇగోండి ఇక్కడ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేసినట్లయితే ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, లెంత్ ట్వంటీ ఉంది. ట్వంటీ అంటే ఏంటంటే చూడండి ఇదనమాట. ఈ సెంటర్ లైన్ ఉంది చూసారా, బ్లూ లైన్, ఇదే ట్వంటీ లైన్ అనమాట. అంటే మూవింగ్ యావరేజ్ అనమాట. ఇది twenty moving average, simply moving average అనమాట. ఇక్కడ చూడండి ఎస్ఎంఈ అని ఉంది చూసారా, అంటే సింప్లీ మూవింగ్ యావరేజ్ అనమాట. ఈ లైన్ సెంటర్ లైన్ అనమాట ఇది. దీని లెంత్ ట్వంటీ అనమాట. తర్వాత ఇక్కడ చూడండి టూ వన్ చూసారా, స్టాండర్డ్ డీవియేషన్ అంటారు ఇది. ఈ టూ ఏంటంటే ఈ స్టాండర్డ్ డీవియేషన్ ఏంటంటే పై లైన్కి కింద లైన్ కింద లైన్కి మధ్య రేంజ్ అనమాట ఇది. ఈ సెంట్రల్ లైన్ నుంచి పైకి, సెంట్రల్ లైన్ నుంచి కిందకి ఈ మధ్యలో రేంజ్ అనేది ఈ స్టాండర్డ్ డీవియేషన్ అని అంటారు అనమాట. ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఈ టూ అనేది ఉంది కదా, ఈ టూ ప్లేస్లో వన్ పాయింట్ ఫైవ్ అనేది సెట్ చేసుకుంటారు అనమాట. అంటే ఈ రేంజ్ అనేది తగ్గించుకుంటారు. ఇది తగ్గించుకోవడం వల్ల ఏమవుద్ది అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ టూ ఉంది కదా, వన్ చేస్తాను చూడండి. చూడండి వన్ పెట్టానా, చూడండి రేంజ్ అనేది తగ్గిపోయింది చూసారా, దగ్గరికి అయిపోయింది చూసారా. పైది కింద లైన్స్ అన్ని కలిపి రెండు కలిపి దగ్గర అయిపోయి చూసారా. ఇలా తగ్గించుకుంటారు అనమాట. అంటే వన్ పెట్టాను కానీ వన్ కాదు కానీ వన్ పాయింట్ ఫైవ్ అనేది పెట్టుకుంటారు కొంతమంది అయితే. కానీ అది పెట్టవసరం లేదు, డిఫాల్ట్గా ఏదైతే ఉంటుందో అది వదిలేసి సరిపోతుంది. టూ టూ పెట్టాను చూడండి, చూసారా నార్మల్గా వచ్చింది చూసారా. ఇది మనం డిఫాల్ట్ సెట్టింగ్స్ ఏవైతే ఉంటాయో అవి అలా వదిలేయాలి, మనం మార్చవసరం లేదు. ఇలా సెట్టింగ్స్ ఇందులో అయితే మార్చవసరం లేదు ఇన్పుట్లోకి వెళ్ళినట్లయితే. తర్వాత ఇక్కడ స్టైల్ ఉంది చూసారా, స్టైల్లోకి వెళ్ళి ఇక్కడ మనం ఈ లైన్స్ థిక్నెస్ కావాలంటే థిక్నెస్ పెంచుకోవచ్చు, కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మార్చుకోవచ్చు. ఈ సెంట్రల్ లైన్ ఉంది కదా, ఇది బ్లూ లైన్ ఇక్కడ ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేసి మనం నచ్చిన కలర్ అనేది పెట్టుకోవచ్చు. తర్వాత ఈ థిక్నెస్ కూడా కావాలంటే పెంచుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫోర్ లెవెల్స్ ఉన్నాయి చూడండి థిక్నెస్ థిక్నెస్లు అనేవి. సెకండ్ అది పెడుతున్నాను చూడండి, సెకండ్ అది పెట్టాను. తర్వాత ఈ పై లైన్ రెడ్ లైన్ ఉంది కదా, దీని కూడా థిక్నెస్ అనేది పెంచుతాను. మనకు కావాలంటే ఇది కూడా మార్చుకోవచ్చు కలర్ అనేది, దీన్ని కూడా థిక్నెస్ పెంచాను. తర్వాత ఈ బాట కింద లైన్ గ్రీన్, దీన్ని కూడా థిక్నెస్ పెంచాను. ఈ విధంగా మనకు కావాల్సిన థిక్నెస్ మనకు కావాల్సిన కలర్ అనేది పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఓకే అనేది దీని మీద ట్యాప్ క్లిక్ చేయాలి. చూడండి ఇప్పుడు సెట్టింగ్స్ అనేవి అయిపోయి, సెట్టింగ్స్లో మనం ఏం మార్చలేదు, జస్ట్ కలర్స్ థిక్నెస్ అనేది కొంచెం పెంచామన్నట్టు నీట్గా కనిపించడం కోసం అంతే. అక్కడ నెంబర్స్ ఏం మార్చవసరం లేదు. ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీని గురించి చూసుకున్నట్లయితే ఈ పై లైన్ ఉంది కదా, ఇది అప్పర్ బ్యాండ్ అంటారు. ఈ కింద లైన్ ఏమొచ్చి లోయర్ బ్యాండ్ అంటారు. ఈ మధ్యలో ఏమొచ్చి మిడిల్ బ్యాండ్ అంటారు అనమాట. ఈ మధ్యలో మూవింగ్ యావరేజ్ చెప్పాను కదా, ట్వంటీ మూవింగ్ యావరేజ్ అనమాట.
Simply moving average. ఈ పై లైన్ ఏంటంటే ఇది రెసిస్టెన్స్లా పనిచేస్తుంది, కింద లైన్ సపోర్ట్లా పనిచేస్తుంది అనమాట. మనకి మామూలుగా సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ మనకి రెడ్ గ్రీన్లో ఉంటాయి కదా, resistance level red support level గ్రీన్లో ఉంటాయి కదా. సేమ్ అదేవిధంగా ఇక్కడ డిఫాల్ట్ సెట్టింగ్స్ కలర్స్ కూడా ఇక్కడ చూసారా, రెడ్ గ్రీన్ ఉంది చూసారా. మనకి రెసిస్టెన్స్ రెడ్, సపోర్ట్ గ్రీన్, అందుకే డిఫాల్ట్ కలర్స్ కూడా ఇదే ఇచ్చారనమాట. అంటే మనం మామూలుగా హార్జెంటల్ లైన్స్ మనకి సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ హార్జెంటల్గా స్ట్రైట్గా ఉంటాయి కదా, కానీ ఇక్కడ ఏంటంటే ప్రైస్తో పాటు మూవ్ అవుతాయి అనమాట. ప్రైస్ ఎలాగైతే మూవ్ అవుతుందో సేమ్ అదేవిధంగా మనకి ఈ లైన్స్ అనేవి మూవ్ అవుతాయి. కానీ సేమ్ మనకి ఈ లైన్స్ అనేవి మనకి సపోర్ట్ రెసిస్టెన్స్ లాగా పనిచేస్తాయి అనమాట. పై రెసిస్టెన్స్ కింద సపోర్ట్లో పనిచేస్తుంది అనమాట. ఇది బ్రేక్ అయినప్పుడు కిందకి వెళ్ళడం ప్రైస్, ఇది బ్రేక్ బ్రేక్ అయినప్పుడు పైకి వెళ్ళడం కొన్నిసార్లు జరుగుతుంది, కానీ ఎక్కువసార్లు అయితే అలా జరగదు, రివర్స్ వెళ్తుంటుంది అనమాట. చూపిస్తాను. అది ఏంటంటే ఇప్పుడు ఇది పై లైన్ ఉంది కదా, ఈ పై లైన్ దాటి ఎప్పుడైతే వస్తుందో ఇదంతా ఓవర్ బాట్ జోన్ అనమాట. అంటే బయింగ్ అనేది ఎక్కువ అయిపోయినట్టు అనమాట. మళ్ళీ ఏదో ఒక టైంలో మార్కెట్ అనేది రివర్స్ రివర్స్ తీసుకునే ఛాన్స్ అనేది లోపలికి అనేది ఉంటుంది. సేమ్ అదేవిధంగా కిందకి చూసుకున్నట్లయితే కింద లైన్ దాటి ఎప్పుడైతే కిందకి వెళ్తుందో ఇది ఇదంతా కింద కింద లైన్ దాటి వెళ్ళిన తర్వాత ఇదంతా ఓవర్ సోల్డ్ జోన్ అనమాట. కింద ఈ లైన్ దాటి వెళ్తే ఓవర్ సోల్డ్, పై లైన్ దాటి వెళ్తే ఓవర్ బాట్ అనమాట. ఈ కింద దాటి వెళ్ళింది అనుకోండి ఓవర్ ఓవర్ సెల్ సోల్డ్ అనమాట. అంటే ఎక్కువగా సెల్లింగ్ అనేది అయిపోయినట్టు. మళ్ళీ ఏదో టైంలో మార్కెట్ అనేది రివర్స్ తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది మళ్ళీ పైకి. సేమ్ అదేవిధంగా పైన కూడా. అంటే ఇక్కడ ఏం లేదు, పై లైన్కి కింద లైన్ ఎప్పుడైతే ప్రైస్ దాటి లోపలికి కానీ బయట ఇటు పైకి కానీ ఇటు కిందకి కానీ వెళ్తుందో మళ్ళీ వెంటనే ప్రైస్ అనేది లోనికి రావడానికి ప్రయత్నిస్తుంది అనమాట. ఎక్కువసార్లు అలాగే జరుగుతుంది. కానీ కొన్నిసార్లు చూడండి, మనకు మామూలుగా సపోర్ట్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఎక్కువగా చూడండి, ఎప్పుడైనా రెసిస్టెన్స్ బ్రేక్ అయితే బ్రేక్ అయిన వెంటనే మళ్ళీ ప్రైస్ అనేది కిందకు వచ్చేస్తుంటుంది. అదేవిధంగా సపోర్ట్ బ్రేక్ అయినప్పుడు మళ్ళీ పైకి అనేది వచ్చేస్తుంటుంది. ఎక్కువసార్లు అలాగే జరుగుతుంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే కంటిన్యూగా వెళ్ళిపోద్ది అనమాట. కానీ అలా అలా తక్కువ సార్లు జరుగుతుంది. ఎక్కువ సార్లు జరిగేది ఏంటంటే రెసిస్టెన్స్ కానీ సపోర్ట్ కానీ బ్రేక్ అయినప్పుడు మళ్ళీ ప్రైస్ అనేది లోనికి వస్తుంటుంది. సేమ్ అదేవిధంగా ఇక్కడ ప్రైస్ ఎప్పుడైతే ఈ అప్పర్ బ్యాండ్ దాటి బయటకు వెళ్తుందో లోనికి రావడానికి ట్రై చేస్తుంటుంది, మార్కెట్ అనేది మళ్ళీ లోనికి రావడానికి ట్రై చేస్తుంటుంది. సేమ్ అదేవిధంగా లోయర్ బ్యాండ్ ఉంది కదా, ఇది దాటి ఎప్పటికైతే ఎప్పుడైతే కిందకి ప్రైస్ వెళ్తుందో అప్పుడు మళ్ళీ లోనికి రా మార్కెట్ అనేది మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ అనేది వెళ్ళే వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది అనమాట. ఎక్కువసార్లు ఇలాగే జరుగుతుంటుంది. దీన్ని బట్టి మనం రివర్సల్ ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి కింద లైన్కి దాటి ఇక్కడ వచ్చింది చూసారా, జూమ్ చేస్తాను. ఇక్కడ చూసారా ఈ లైన్ దాటి కిందకు వచ్చింది చూసారా క్యాండిల్. ఈ లైన్ దాటి కిందకు వచ్చిన వెంటనే మళ్ళీ లోపల మళ్ళీ వెనక్కి లోపలికి వెళ్ళిపోయింది చూసారా ప్రైస్ అనేది, మార్కెట్ అనేది రివర్స్ అయిపోయింది. సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఈ రెడ్ లైన్ దాటి బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ లోపలికి వచ్చింది చూసారా ప్రైస్ అనేది. మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ ఈ లైన్ దాటి బయట బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ లోనికి వచ్చేసింది చూసారా. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఈ గ్రీన్ లైన్ దాటి కిందకు వచ్చినట్టు మళ్ళీ పైకి వెళ్ళిపోయింది చూసారా, మళ్ళీ ఇక్కడ వరకు పై బ్యాండ్ వరకు వెళ్ళిపోయింది చూసారా. మళ్ళీ ఇక్కడ చూడండి, ఎక్కువసార్లు ఇలాగే జరుగుతుంటుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బయటకు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ లోనికి వచ్చింది చూసారా. సేమ్ ఇలాగే ఎక్కువసార్లు జరుగుతుంటుంది, కానీ ప్రతిసారి కూడా అలాగే జరగాలని లేదు. అలాగే వచ్చినట్టు మనం ఎంట్రీ అనేది తీసుకోకూడదు, ఇంకొక ఇండికేటర్ అనేది పెట్టుకోవాలి. ఇంకొక ఇండికేటర్ పెట్టుకొని దాని హెల్ప్ కూడా తీసుకొని డబుల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ మనకి కన్ కన్ఫర్మేషన్ కావాలి, ఇంకొక ఇండికేటర్ కూడా కన్ఫర్మేషన్, రెండు కన్ఫర్మేషన్ ద్వారా డబుల్ కన్ఫర్మేషన్ ద్వారా మనం ఎంట్రీ అనేది తీసుకోవాలన్నమాట. అంతేగాని ఒక్క ఈ ఇండికేటర్ మీద మనం డిపెండ్ అయ్యి ట్రేడ్స్ అనేవి తీసుకోకూడదు అనమాట. ఇదనమాట. చూడండి, ఎప్పుడైనా ఇలాగ ప్రైస్ ఎప్పుడైనా చూడండి, ఈ లైన్ పై లైన్ కానీ కింద లైన్ కానీ ఇక్కడ చూడండి పెద్ద తోక వచ్చింది చూసారు, కిందకి విక్ అనేది వచ్చింది చూసారు, క్యాండిల్ విక్ అనేది. ఈ విధంగా క్యాండిల్ విక్ కిందకు వచ్చి ఇలా కింద వచ్చింది అనుకోండి, ప్రైస్ కిందకు వచ్చింది అనుకోండి, వచ్చిన వెంటనే మళ్ళీ లోపలికి వెళ్తుంది కదా. లోపలికి వెళ్ళినప్పుడు ఈ ముందు క్యాండిల్ ఉంది కదా, ఈ ముందు క్యాండిల్ ఏదైతే ఉంటుందో ఈ సెకండ్ తర్వాత దీని తర్వాత వచ్చే క్యాండిల్ ఈ ముందు రోజు క్యాండిల్ ఈ ముందు క్యాండిల్ ఉంది కదా, ఈ క్యాండిల్ హై బ్రేక్ అయితే ఎప్పుడు చేస్తుందో అప్పుడు ఎంటర్ అవ్వాలన్నమాట. అప్పుడు ఎంటర్ అయ్యి ఈ స్టాప్ లాస్ అనేది కిందన పెట్టుకోవాలి. టార్గెట్ అనేది వన్ వన్ is to two అలా పెట్టుకోవచ్చు అనమాట. వన్ is to two అంటే ఇక్కడ స్టాప్ లాస్ నుంచి ఇక్కడ ఎంట్రీ పాయింట్ అనమాట. ఈ ఎంట్రీకి స్టాప్ లాస్కి ఎంత డిస్టెన్స్ అయితే ఉంటుందో అంత మనం టార్గెట్స్ టూ టైమ్స్ అనేవి పెట్టుకోవచ్చు అనమాట. వన్ is to two అనమాట. ఈ ఎంట్రీకి స్టాప్ లాస్కి డిస్టెన్స్ ఉంటుంది కదా, అంత ఎంత డిస్టెన్స్ అంత చూసుకొని అంత డిస్టెన్స్ మనం టార్గెట్ అనేది పెట్టుకోవచ్చు, టూ టైమ్స్ పెట్టుకోవచ్చు అనమాట. లేదంటే మనం అప్పర్ బ్యాండ్కి వచ్చినంత వరకు వెయిట్ చేయొచ్చు. చూడండి సార్, ఇలా అప్పర్ బ్యాండ్కి వచ్చింది చూసారా, అప్పర్ బ్యాండ్కి వచ్చిన తర్వాత అప్పుడు ఎగ్జిట్ అయిపోయి ఈ ఏరియాకి వచ్చిన తర్వాత ఎగ్జిట్ అయిపోవాలి అనమాట. ప్రైస్ ఎప్పుడైతే బయటికి రావడానికి ట్రై చేస్తే అప్పుడు ఎగ్జిట్, అంటే ఇది ఓవర్ బాట్ జోన్ అనమాట. ఇలాగ మనం రివర్సల్ ట్రేడ్స్ అనేవి మనం రివర్స్ అనేవి ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ఒకదాని మీద మనం డిపెండ్ అవ్వకూడదు, ఇంకొక ఇండికేటర్ అనేది పెట్టుకోవాలి, చెప్తాను. సేమ్ ఆ పై సైడ్ కూడా అంతే అనమాట. పై సైడ్ కూడా ఇక్కడ చూడండి, ప్రైస్ బయటకు వచ్చిందా, వచ్చిన తర్వాత సేమ్ ఇక్కడలాగే ఏ క్యాండిల్ అయితే దాటి వస్తుందో ఆ క్యాండిల్ ఉంచేసి తర్వాత క్యాండిల్ ద్వారా ముందు ఈ ముందు క్యాండిల్కి ఎప్పుడైతే బ్రేక్ చేసి క్రాస్ చేస్తుందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవాలి. చెప్పాను కదా, ఒక్కదాని మీద డిపెండ్ అవ్వకూడదు, ఇంకొక ఇండికేటర్ హెల్ప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనం ఇక్కడ రివర్సల్ ప్లాన్ ట్రేడ్స్ అని ప్లాన్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం బ్రేక్అవుట్స్ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. అవి ఎలాగంటే చూడండి, ఇక్కడ మనకి చూడండి బ్యాండ్స్ ఉన్నాయి చూసారా, ఈ బ్యాండ్ పై పై లైన్ కింద లైన్ ఉంది కదా, ఇవి ఎక్కడే ఎప్పుడైతే దూరంగా దూరంగా ఉన్నాయి కదా, దూరంగా కాకుండా దగ్గరగా అయిపోతాయో అప్పుడు బ్రేక్అవుట్స్ అనేవి అవుతుంటాయి అనమాట. చూపిస్తాను చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా ఒకలా ఉంది, ఇక్కడ చూసారా దగ్గరికి అయిపోయింది చూసారా, పై లైన్ కింద లైన్ దగ్గరికి అయిపోయి బ్యాండ్స్ దగ్గరికి వచ్చేస్తే చూసారా. ఈ దగ్గరికి ఎప్పుడైతే వస్తాయంటే బ్రేక్అవుట్కి రెడీగా ఉన్నప్పుడు అనమాట. ఇలాగ ఎప్పుడైతే దగ్గరకు వస్తున్నాయో అంటే బ్రేక్అవుట్ రెడీగా ఉందని అర్థం. అది మనం ఎటువైపు అవుతుందనే చూసుకోవాలి. ఇక్కడ మనకి ఎక్కువ ఇలాంటి దగ్గరే మనకి ట్రాప్ అనేది చేస్తుంటారు. ఎలాగంటే ఇక్కడ చూడండి, పైకి బ్రేక్అవుట్ అయింది కదా, ఒకసారి ఏమవుతుందంటే పైకి బ్రేక్అవుట్ అవ్వాల్సింది కిందకి అవుద్ది అనమాట. కింద లైన్స్ కొంచెం కిందకు వస్తుంది, ఒకసారి కిందకు వచ్చి కింద లైన్ బ్రేక్ చేసి మనం అనుకుంటాం ఇంకా బ్రేక్అవుట్ అయిపోద్ది కదా దగ్గరికి, అంటే ఇది ఇలా దగ్గరికి ఉన్నదనుకోండి, పై లైన్ కింద లైన్ ఈ బ్యాండ్స్ అన్ని దగ్గరికి అయిపోతే దీన్ని మనం రేంజ్ బౌండ్ మార్కెట్ లేదంటే సైడ్ వేస్ మార్కెట్ అని అంటారు అనమాట. సైడ్ వేస్ మార్కెట్ అయినా రేంజ్ బౌండ్ మార్కెట్ అయినా ఒకటే. ఇలా ఉన్నది side ways range bound market అంటారు అనమాట. ఇలాంటి దగ్గర మనం ట్రేడ్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట.
ఇలాంటప్పుడు బ్రేక్అవుట్ కోసం ఎదురు చూడాలి. ఈ బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు ఈ కింద లైన్ ఉంది కదా, పైకి వెళ్ళాలనుకోండి ముందు కింద లైన్ కట్ అయ్యి ఒకసారి మళ్ళీ జమ్మని పైకి ఇలా వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోయినప్పుడు మనం ఇక్కడ ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలంటే చూసుకోవాలి కరెక్ట్గా మనం ఇటువైపు ట్రెండ్కి అగెనిస్ట్గా అవుతుందా లేదా అనేసి. మన ఇంట్రాడే చేసేటప్పుడు అయితే five minutes fifteen minutes time frame అనేది పెట్టుకోవాలి. కానీ టైం ఫ్రేమ్ ఎంత ఎక్కువ వెళ్తే మనకి అంత యాక్యురసీ అనేది పెరుగుద్ది అనమాట. కానీ ఇంట్రాడేకి అయితే మాత్రం five minutes fifteen minutes fifteen minutes కంటే ఎక్కువ అయితే ఉండకూడదు. టైం ఫ్రేమ్ని బట్టి మనకి యాక్యురసీ అనేది పెరుగుద్ది. ఇప్పుడు మీకు డైలీలో చూపిస్తున్నాను చూపిస్తాను ఇది ఈ విధంగా బ్రేక్అవుట్ అయినప్పుడు మన ఎంట్రీ ఎప్పుడు తీసుకోవాలంటే, మనం పై లైన్ రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, పైది రెసిస్టెన్స్ కింద సపోర్ట్ అనుకున్నాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ రెసిస్టెన్స్ బ్రేక్ అయింది కదా, పై లైన్ బ్రేక్అవుట్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏ క్యాండిల్ అయితే బ్రేక్అవుట్ అయ్యి పైకి వెళ్ళిందో ఈ క్యాండిల్ కింద మనం స్టాప్ లాస్ పెట్టుకోవాలి. దీని తర్వాత క్యాండిల్ దగ్గర మనం ఎంట్రీ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ moving average central line moving average అని చెప్పుకున్నాం కదా, ట్వంటీ మూవింగ్ యావరేజ్ అనేది దీనిపైన ఉన్నంతసేపు మనం ట్రెండ్ కంటిన్యూ చేయొచ్చు అనమాట. దీనికి అప్పర్ బ్యాండ్కి టచ్ చేసుకుంటూ ప్రైస్ అలా వెళ్తూనే ఉంటుంది. మనం ఇంకొక ఇండికేటర్ పెట్టుకొని మనకి నెగిటివ్ సిగ్నల్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎగ్జిట్ అవ్వచ్చు. అప్పటి వరకు మన ఈ అప్ ఈ సెంట్రల్ లైన్ ఉంది కదా మూవింగ్ యావరేజ్, ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉన్నంతసేపు అప్ ట్రెండ్ లెక్కే. ఒకవేళ కిందకు ఉందనుకోండి డౌన్ ట్రెండ్ లెక్క అనమాట. మీకు ఇది చూడండి చూపిస్తాను. ఇక్కడ చూడ చూసారా, ఇక్కడ సెంటర్ లైన్ ఉంది కదా మూవింగ్ యావరేజ్ లైన్, దీని కింద ఉన్నంతసేపు డౌన్ ట్రెండ్ లెక్క, దీనిపైన ఉన్నంతసేపు అప్ ట్రెండ్ లెక్క అనమాట. ఇది మనకి ఎప్పుడు బాగా వర్కౌట్ అవుతుందంటే ఇప్పుడు చూపించాను కదా, ఈ విధంగా బ్రేక్అవుట్ అయిన తర్వాత సైడ్ వేస్ మార్కెట్ ఉండి ఉండి రేంజ్ బౌండ్ మార్కెట్ ఉండి ఉండి ఒకసారి బ్రేక్అవుట్ అవుతుంది. అలాంటి దగ్గర ఇలాంటి దగ్గర మనకి బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. కంటిన్యూగా చాలా వరకు అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, మాట మాటికి ఎగ్జిట్ అవ్వకూడదు. ఇంకొక ఇండికేటర్ మనకి సిగ్నల్ వచ్చినంత వరకు ఈ ఇండికేటర్ ఆ ఇండికేటర్ రెండు మనకి డబుల్ కన్ఫర్మేషన్ వచ్చినంత వరకు ఎగ్జిట్ అవ్వకూడదు. ఇండికేటర్ పైన ఉన్నంతసేపు అలా కంటిన్యూ అవ్వడమే. ఇక్కడ మనకి పుల్ బ్యాక్స్ కూడా తీసుకోవచ్చు. ఎలాగంటే ఇక్కడ బ్రేక్అవుట్ అయింది సింపుల్, ఇందులో ఈజీ మెథడ్ ఏంటంటే ఈ విధంగా బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇలా ప్రైస్ వెళ్తుంది కదా, వెళ్ళంటే మన ఎంట్రీ ఎంట్రీ ఎక్కడ తీసుకోవడం కాదు, ఇక్కడ ఇలా ఇక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ వస్తుంది అనమాట. ఈ మూవింగ్ యావరేజ్కి టచ్ చేసుకొని మళ్ళీ పైకి వెళ్తుంది. ఇక్కడ చూడండి లైట్గా టచ్ అయింది. ఒక్కోసారి ఎక్కువసారి ఒక్కోసారి కింద వరకు వస్తుంది, దీన్ని బ్రేక్ చేసి కిందకు వస్తుంది, మళ్ళీ ఇలా వెళ్తుంటుంది అనమాట. ఇక్కడ అంటే కంటిన్యూగా వెళ్ళిపోయింది. కానీ ఈ కంటిన్యూ ఎప్పుడో బ్రేక్అవుట్ అయినంటే స్ట్రైట్గా వెళ్ళిపోదు, వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చిన తర్వాత ఇక్కడ సపోర్ట్ తీసుకొని వెళ్తుంది. ఆ సపోర్ట్ తీసుకుని వెళ్ళిన దగ్గర ఎక్కడైతే పాయింట్ ఉంటుందో చూపిస్తాను, ఇంకో దగ్గర ఎక్కడ దొరుకుతుందో చూపిస్తాను. ఇది మీకు డైలీ టైం ఫ్రేమ్లో చూపిస్తున్నాను. ఎస్బీఐ చార్ట్ ఇది daily time frame State Bank. ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో చూపిస్తాను ఏం దొరుకుతాము. ఇక్కడ చూసారా రేంజ్ బౌండ్ మార్కెట్ అని చెప్పాను కదా, సైడ్ వేస్ మార్కెట్. ఇక్కడ చూసారా ఇక్కడ ఇక్కడ పెద్ద ఇక్కడ వాలటాలిటీ ఎక్కువ ఉంది, ఇక్కడ వాలటాలిటీ తక్కువ ఉంది చూసారా.
ఇది దగ్గరికి అయిపోయి చూసారా, దగ్గర అయిపోయి ఒకసారి కిందకి సపోర్ట్ బ్రేక్ అయింది చూసారా. చెప్పాను కదా కింద సపోర్ట్ పైది రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, ఇక్కడ మీకు రెసిస్టెన్స్ చూపించాను, ఇక్కడ సపోర్ట్ బ్రేక్ అయింది చూసారా. సపోర్ట్ బ్రేక్ అయ్యి చెప్పాను కదా చూడండి ఎక్కువ ట్రాప్ చేస్తారని చెప్పాను కదా, చూసారా ఇక్కడ కిందకి సపోర్ట్ బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి కొంచెం కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళిపోయింది చూసారా. ఇలా ఎక్కువ జరుగుతుంటాయి. ఇలాంటివి ఎక్కువ ఎక్కువ ఎక్కడ దొరుకుతాయి అంటే తక్కువ టైం ఫ్రేమ్స్ అనమాట. ఇక్కడ చూడండి ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో చూపిస్తున్నాను, ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాంటి దగ్గర ఎక్కువ జరుగుతుంటాయి, చూసుకోవాలన్నమాట. చూడండి పుల్ బ్యాక్స్ ఏంటంటే ఇగో ఇలాగనమాట. ఇక్కడ చూడండి ఇక్కడ కూడా బ్రేక్అవుట్ అయింది చూసారా. ఇక్కడ చూడండి దగ్గరికి వెళ్ళిపోయింది చూసారా, రేంజ్ బాగుంటుంది, సైడ్ వేస్ మార్కెట్ ఇదంతా కూడా. ఇక్కడ చూడండి ఇది కూడా అప్పర్ బ్యాండ్ బ్రేక్అవుట్ అయింది, అంటే రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చింది చూసారా. ఈ సెంటర్ లైన్ చూసా, ఈ సెంటర్ లైన్ అనేది అప్ ట్రెండ్ అనుకున్నాం, ఇది మూవింగ్ యావరేజ్ అనుకున్నాం కదా, దీనిపైన ఉంటే అప్ ట్రెండ్, దీని కిందనంటే డౌన్ డౌన్ ట్రెండ్ అనుకున్నాం కదా. ఇక్కడ చూడండి ఇక్కడ బ్రేక్అవుట్ అయిన తర్వాత ఇలా పుల్ బ్యాక్ రావాలన్నమాట. పుల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూసారా దీన్ని టచ్ చేసింది మళ్ళీ వెళ్ళింది చూసారా. మన ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలంటే ఇక్కడ తీసుకోవాలి ఎంట్రీ. ఇలాగ బ్రేక్అవుట్ అయిన తర్వాత పుల్ బ్యాక్ ఇలా రావాలి. పుల్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఇది హై అయితే ఎప్పుడు బ్రేక్ అయ్యి వెళ్తుందో అప్పుడు ఎంట్రీ తీసుకోవాలి. స్టాప్ లాస్ ఏమించి ఇది ఇక్కడ పెట్టుకోవాలి. పెట్టుకుని మనం ఎంతవరకు వెళ్తే అంతవరకు చూసి మనం ఇంకొక ఇండికేటర్ పెట్టుకొని మనకి నెగిటివ్ సిగ్నల్ ఎప్పుడు వస్తుందో అప్పుడు ఎగ్జిట్ అవ్వాలన్నమాట. ఈజీ మెథడ్ ఏంటంటే ఇదే అనమాట. సింపుల్గా అంటే మనకి కరెక్ట్గా నేను ఎక్కువ ఇదే ఫాలో అవుతుంటాను. బ్రేక్అవుట్ అయిన తర్వాత పుల్ బ్యాక్స్ వచ్చిన తర్వాత ఎంటర్ అవుతుంటాను అనమాట. ఈ విధంగా పుల్ బ్యాక్ అనేది రావాలి. ఇలా మనం మూడు పద్ధతులు, ఒకటి రివర్సల్ ట్రేడ్స్ తీసుకోవచ్చు, తర్వాత బ్రేక్అవుట్స్ ఐడెంటిఫై చేయొచ్చు, తర్వాత ఇలాగా పుల్ బ్యాక్స్ కూడా మనం ఎంటర్ అవ్వచ్చు. బ్రేక్అవుట్స్ పుల్ బ్యాక్స్ అనమాట. బ్రేక్అవుట్స్ అంటే ఇక్కడ చూడండి చూపించాను కదా, ఇక్కడ బ్రేక్అవుట్ అయిన వెంటనే ఈ బ్రేక్అవుట్ అయిన క్యాండిల్ని ఏదైతే క్యాండిల్ అయిందో దాన్ని కింద స్టాప్ లాస్ పెట్టుకుని తర్వాత క్యాండిల్తో మనం ఎంటర్ అవ్వడం అనమాట. ఇది బ్రేక్అవుట్ ద్వారా ఎంటర్ అవ్వడం. తర్వాత ఈ పుల్ బ్యాక్ అంటే ఇప్పుడు చూపించాను కదా, ఇది అన్నట్టు. బ్రేక్అవుట్ అయిన తర్వాత మళ్ళీ ఇలా వెనక్కి వస్తుంది ప్రైస్. వెనక్కి వచ్చిన తర్వాత ఈ వెనక్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఏదైతే హై ఫామ్ అవుతుందో ఈ హై ఎప్పుడైతే దాటి వెళ్తుందో అప్పుడు ఎంట్రీ తీసుకోవాలి. ఇక్కడ స్వింగ్ ఏది లో అయితే ఏదో ఉంటుందో దాని కింద స్టాప్ లాస్ పెట్టుకోవాలి. ఇది ఈజీ మెథడ్ అనమాట. మూడు ఇలాగే మనం ఈ ఇండికేటర్ యూజ్ చేసి మనం ఈ మూడు పద్ధతుల ద్వారా మనం ట్రేడ్స్ అనేవి తీసుకోవచ్చు. కానీ ఇది ఒక్కదాన్ని మనం నమ్మకూడదు. ఇప్పుడు కూడా ఇంట్రాడేకి ఐదు నిమిషాలు లేదంటే పదిహేను నిమిషాలు టైం ఫ్రేమ్ అనేది పెట్టుకోవాలి, అంతకంటే ఎక్కువైతే పెట్టుకోకూడదు. కానీ అంత టైం ఫ్రేమ్ ఎక్కువైతే అంత యాక్యురసీ అనేది పెరుగుద్ది అనమాట. కానీ ఒక్కదాని మీద నమ్మకూడదు, ముందే చెప్తున్నాను. దీనికి ఇంకొక రెండు మూడు ఇండికేటర్స్ యాడ్ చేసుకొని డబల్ త్రిబుల్ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత తీసుకుంటే మనకి ప్రాబబిలిటీ అనేది పెరుగుద్ది అనమాట. అది నెక్స్ట్ వీడియోస్లో మీకు చెప్తాను. ఇప్పటికే చాలా వీడియోలు ఎంత అనేది ఎక్కువైపోయింది. ఈ ఇండికేటర్తో పాటు ఇంకొక ఇండికేటర్స్ ఒకటి కానీ లేదంటే రెండు ఇండికేటర్స్ కానీ పెట్టుకొని మనం కరెక్ట్గా ట్రేడ్ అనేది ఎలా తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. మళ్ళీ ఆ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్.